అదృష్టం ఏంటంటే సార్ దగ్గరుండి మా స్కూల్కి వచ్చారు. ఏం చేయాలి, ఎలా చేయాలి, జరిగిన తప్పు ఏంటి, దాన్ని ఎలా సవరించుకోవాలి, మనకి సార్లు కాబట్టి మనం ఎలా తెలియజేయాలి అనే విషయంపై ఈరోజు పిల్లలే రేపటి పౌరులు. దాని విషయంలో మన పాఠశాలకు వచ్చినటువంటి గౌరవ సిఐ గారు, ఎస్ఐ గారు, మన గ్రామ పెద్దలు, వీరందరికీ పేరు పేరు నమస్మాంజలు. మరొకటి విషయం ఏంటంటే
పర్లేదు.
మనందరికీ తెలిసిన విషయమే, జరిగిన విషయం ఎవరు చెప్పాలి. ఏదైనా ఇబ్బంది వచ్చిందనుకో ఎవరు చెప్తాం మనం? అమ్మకు చెప్తాం, తర్వాత నాన్న చెప్తాం, ఆ తర్వాత గురువుగారు చెప్తాం, అంతే కదా. కానీ మేము మీ గురువులమే, మేమే అమ్మా నాన్నలమే అంటూ మనకంటూ హామీ ఇచ్చినటువంటి మన సిఐ గారు, ఎస్ఐ గారు మీకు హామీ ఇస్తూ మీకు జరిగిన ఏ ఇబ్బంది ఉన్నా సరే వాళ్ళు తెలియజేస్తూ, సమాజంలో ఏ రకమైన ఇబ్బందులు వచ్చినా సరే ఇది కూడా మీరు రెడీగా ఉండాలి, మేము మీ హామీ ఉన్నామంటూ మన పాఠశాలకు వచ్చి ఆ విషయాన్ని తెలియజేయడానికి వచ్చినటువంటి గౌరవ పెద్దలందరికీ కూడా మరోసారి నమస్కారం తెలియజేసుకుంటూ సార్ గారిని వచ్చి కార్యక్రమం స్టార్ట్ చేయడానికి కోరుతున్నాను.
All of you భోంచేశారా?
చేసాం సార్.
ఏంటి మీరు ఈరోజు?
పప్పు సార్, పప్పు.
సగం మంది చెప్పారు, సగం మంది చెప్పలేదు.
పప్పు సార్.
గజనీ సినిమా చూసారా ఏంటి?
కా
చూడలేదా? చూశారు. రైట్, ఫాలో అవ్వకండి. రైట్, నేను ఎవరో తెలుసా? ఎవరు పేరు
తెలీదు సార్.
తెలీదు. ఎంతమంది వచ్చాను అక్కడికి? అయినా పేరు తెలియదు. అంతకుముందు వచ్చానా? అయినా పేరు తెలియదు కదా. తెలుసుకోవాలి. ఫలానా అంటే తహసీల్దార్ ఫలానా.